గుంటూరు నగర కమిషనర్, మేయర్ తమ అసమర్థ పాలనతో నగరాన్ని చెత్తమయంగా, దుర్గంధమయంగా మార్చారని జనసేన జిల్లా అధికార ప్రతినిధి ఆళ్ల హరి విమర్శించారు. గుంటూరులో ఆయన మాట్లాడుతూ ప్రజలు డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల బారిన పడుతుంటే పారిశుద్ధ్య చర్యలు చేపట్టకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారన్నారు. ప్రజలకు రక్షిత మంచినీరు కూడా అందించలేని దుస్థితిలో నగరపాలక సంస్థ ఉండటం సిగ్గుచేటని దుయ్యబట్టారు.
గుంటూరు నగరంలో పారిశుధ్యం ఏ స్థాయిలో ఉందో చూస్తూ ఉంటే మనం ఈ దృశ్యాన్ని కనుక చూస్తే అర్థమైపోతూ ఉంటుంది. ఇది గుంటూరు శ్రీనివాసరావు తోటలోని ఆరో లైన్లో ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇదే పరిస్థితి గుంటూరు నగరంలో యాభై ఏడు డివిజన్లో కూడా ఇదే పరిస్థితి నెలకొందా ఉంది. ప్రజల ఆరోగ్యం గాల్లో దీపంలా చేశారు ఈ యొక్క నగరపాలక సంస్థ కమిషనర్ చేకూరి గారు, అలాగే నగరపాలక సంస్థ కమిషనర్ మేయర్ గారు కూడా. ప్రజల ఆరోగ్యం ఎలా పోతే మాకేమిటి, ప్రజలు ఎలా ఉంటే మాకేమిటి, ప్రజలకు ప్రాణాలు పోతే మాకేమిటి, మేము మాత్రం ఏసీ కారులో తిరుగుతాం, ఏసీ హాల్లో ఉంటాం అని చెప్పి ఉన్నారు తప్ప ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకున్న పాపాన పోలా. అసలే వా వానాకాలం వచ్చింది, ఎక్కడ చెత్త అలా ఉంటే దాని మీద వాలేటువంటి ఈగలు కానీ దోమలు కానీ వాటి వల్ల వచ్చేటువంటి రోగాలు కానీ మలేరియా, టైఫాయిడ్ వచ్చి ప్రజలందరూ కూడా గవర్నమెంట్ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో నిండిపోయి ఉన్నారు. ముఖ్యంగా డెంగ్యూ వ్యాధి వచ్చి ప్రజలు మరణించేటువంటి పరిస్థితిలో ఉంటే కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం ఈ కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ దురదృష్టకరం. గుంటూరు నగరం అనేది దాదాపుగా పది లక్షల మంది పైగా జనాలు ఉన్నారు. రెండు రెండు లక్షల డెబ్బై వేల ఇళ్ళు ఉన్నాయి. దాదాపుగా ఈ సరౌండింగ్ మొత్తం కూడా నూట అరవై కిలోమీటర్ల సరౌండింగ్ ఉన్నటువంటి నగరపాలక సంస్థ గొప్పగా చెప్పినటువంటి ఈ నగరపాలక సంస్థ పనితీరు మాత్రం ఎక్కడ కూడా ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించడంలో మాత్రం పూర్తి స్థాయిలో విఫలమైంది. ముఖ్యంగా చూసుకుంటే యాభై ఏడు డివిజన్లకు సంబంధించి దాదాపుగా ఇరవై ఆరు ఇరవై ఏడు ఆటోలు ఉన్న నడుపుతున్నామని చెప్పి మున్సిపల్ అధికారులు చెప్తా ఉన్నా ఆ వాటిలో కూడా పద్దెనిమిది ఆటోలు ఎందుకు పనికి రాకుండా పోయినాయి. ట్రాక్టర్లు అయితే అసలు ఒకవైపు వెనకాల బాడీ అసలు బాడీలా లేదు, వాళ్ళు చెత్త తీసుకెళ్తా ఉంటే రోడ్డు మీద పడిపోతా ఉన్నాయి. ఎక్కడా కూడా వాళ్ళు వాటిని మరమ్మతులు చేయించినట్టు కానీ ఎక్కడా లేదు. మేము వాటర్ అది వెహికల్ షెడ్లోకి వెళ్ళి చూస్తే అన్నీ కూడా మూలన పడేసి తుప్పు పట్టిపోయి ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరి కమిషనర్ గారు అంతా బాగుంది, కమి పారిశుధ్యం బాగుంది, మా పరిపాలన బాగుంది, మేము ప్రజలకు మౌలిక సదుపాయాలు వహిస్తున్నాం అని చెప్పి చెబుతా ఉన్నారు. మరి గొప్ప అయినటువంటి నగర మేయర్ గారు అయితే అసలు ఇంట్లో నుంచి బయటికి రావట్లా, నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ.